ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు ఉత్తరప్రదేశ్లోని వారణాసి లోక్‌సభ స్థానం నుంచి నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ కార్యక్రమానికి హాజరవ్వాలంటూ ఎన్డీఏ పార్టీల అధినేతలకు ప్రత్యేక ఆహ్వానాలు అందడంతో టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు మంగళవారం ఉదయం వారణాసి బయలుదేరి వెళ్లారు. గన్నవరం నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరారు. మోదీ నామినేషన్ కార్యక్రమం తర్వాత ఎన్డీఏ పక్షాల బహిరంగ సభలో చంద్రబాబు మాట్లాడారు. సాయంత్రం తిరిగి ఆయన విజయవాడకు బయలుదేరారు. కాగా మోదీ నామినేషన్ కార్యక్రమానికి హాజరయ్యేందుకు జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ సోమవారం రాత్రే వారణాసి చేరుకున్నారు. కాగా మోదీ నామినేషన్ కార్యక్రమాన్ని గ్రాండ్గా నిర్వహించాలని బీజేపీ నిర్ణయించుకుంది. ఇప్పటికే ఎన్డీఏ పార్టీల అధినేతలకు ప్రత్యేక ఆహ్వానాలు అందాయి. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను స్వయంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ దగ్గరుండి చూసుకుంటున్నారు. 6 కిలోమీటర్ల మేర మోదీ రోడ్ షో. వారణాసిలో నామినేషన్ సందర్భంగా ప్రధాని మోదీ 6 కిలోమీటర్ల మేర భారీ రోడ్ షో నిర్వహించనున్నారు. ప్రధానికి స్వాగతం పలుకుతూ 100 చోట్ల స్వాగత తోరణాలను ఏర్పాటు చేశారు. మోదీపై దారి పొడవునా పూల వర్షం కురిపించారు. ఇక కాషాయపు రంగు దుస్తులు ధరించి మహిళలు రోడ్డుకు ఇరువైపులా స్వాగతం పలుకుతూ రోడ్ షోలో ప్రధాని వెంట యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఉంటారు.